మే 4వ తారీఖున నీటిపారుదల మరియు సివిల్ సప్లై మంత్రి గారు గౌరవనీయులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు రేపు తాటిపాముల గ్రామ అభివృద్ధి పనుల శంకుస్థాపన కోసం విచ్చేయుచున్నారు. తాటిపాముల గ్రామవాసులందరికీ శుభాకాంక్షలు. రేపు ముఖ్యంగా తాటిపాముల బ్రిడ్జి సంబంధించిన శంకుస్థాపన పనులు, అలాగే భారీ ఎత్తున మహిళలకు కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమంలో గౌరవనీయులు మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు రేపు సాయంత్రం 4 గంటలకు విచ్చేసి పంపిణీ చేయనున్నారు. మీ R News HD YouTube channel తరపున ధన్యవాదాలు.